ఫ్రెండ్స్, నాగార్జున సార్ ఈ రోజు రితు చౌదరిని ఎడాపెడా తిట్టడం జరిగింది. ఆల్రెడీ నైన్ థర్టీకే షో స్టార్ట్ అయిపోయింది, మనకైతే అప్డేట్స్ రావడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఇంకో పెద్ద విషయం ఏంటంటే రాము. ఫ్రెండ్స్, రాము చేసిన పనికి నిన్న తనూజ ఎంత హర్ట్ అయింది అనేది మనం లైవ్లో చూసాము, అలాగే ఎపిసోడ్లో కూడా చూసాము. ఒక్క మాట రాము మాట్లాడలేదు, గోడ మీద పిల్లి వాటకం లాగానే తన వ్యవహారం ఉంది. అందుకనే నాగార్జున సార్ ఈ రోజు రాముని లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వడం జరిగింది. అసలు ఏం జరిగిందనేది చూస్తే మీరు గమనించండి ఫ్రెండ్స్, నిన్న ఒక్కటంటే ఒక్క మాట మాట్లాడట్లా. నిన్న ఏమైందంటే, ఇక్కడ మీరు ఈ ఫోటో చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. లైవ్కి లైవ్లో టాస్క్ స్టార్ట్ అయ్యే ముందు ఈ రితును రాము ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏమని మాట్లాడుకుంటారంటే, రితు ఏమంటదంటే మన ఇద్దరం కలిసి ఆడదాం, ఓకే. కలిసి ఆడిన తర్వాత ఆల్రెడీ అప్పటికి గేమ్ చెప్పేస్తాడు బిగ్ బాస్. సో కలిసి ఆడినప్పుడు మన దగ్గర బొమ్మలు ఉంటాయి కదా, మన ఇద్దరం పంచుకుందాము, నాకు వెళ్ళాలని ఉంది, ఒకవేళ కనుక నువ్వు ఎక్కువ పట్టుకున్నావు అనుకో, అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు వెళ్ళాలి, మూడో మనిషిని వెళ్ళనివ్వద్దు, ఓకే. దాని మీద ఎవరికి ఎక్కువ పట్టుకుంటే, అంటే నేను కొన్ని బొమ్మలు పట్టుకుంటా, నువ్వు కొన్ని బొమ్మలు పట్టుకుంటావు, ఆ మనం ఒకవేళ కనుక మన ఇద్దరం కాకుండా, అంటే నువ్వు ఫస్ట్ ఉన్నావు, నేను థర్డ్ ఉన్నాను, సెకండ్ ఇంకెవరైనా ఉన్నారనుకో, వాళ్ళ దగ్గర నుంచి బొమ్మలు నేను తీసుకుంటాను, ఆ అప్పుడు నేను సెకండ్ పొజిషన్లోకి వస్తాను, మన ఇద్దరిలో మళ్ళీ ఇంకో రౌండ్లో ఎవరు గెలిస్తే వాళ్ళు అన్నట్టుగా తను డీలప్ చేసుకుంటుంది. సరే, అలా డీలప్ చేసుకున్నది. మరి నిన్న రాము విషయంలో రెండు సార్లు ఫ్లిప్ అయింది. ఫస్ట్ ఎక్కడ అంటే, ఎప్పుడైతే సంజనాను ఫ్లోరా ఇద్దరు కూడా రితు దగ్గర నుంచి బొమ్మలు లాగేసుకున్నారో, ఇమీడియట్ గా రాము దగ్గరికి వెళ్ళిపోయి మొత్తం బొమ్మలన్నీ తీసేసుకుంది. ఆ టైంలో రాము ఒక్కటంటే ఒక్క మాట మాట్లాడలేదు, కనీసం డిఫెండ్ చేసుకోలేకపోయాడు. రితు ఏంటి మొత్తం బొమ్మలు తీసుకుంటున్నావు, ఇవి నేను పట్టుకుంది, నీకు కావాలా, నువ్వు డైరెక్ట్ గా వెళ్ళిపోతానంటే అందరికీ చెప్పు, మనం ఇంకా గేమ్ కూడా ఆడద్దు అని ఒక మాట మాట్లాడాలి. తనూజ అరుస్తోంది, రాము నువ్వును ఆ నువ్వు రీతు కలిసి సైగ చేసుకున్నారు, ఇంతింత తీసుకెళ్తుందని సైగ చేసుకున్నారు, నువ్వెందుకు మరి ఇప్పుడు మాట్లాడలేదంటే, రితు వచ్చి అడిగితేనేమో రితుకు తలకాయ ఊపుతున్నాడు, తనూజ వచ్చి అడిగితేనేమో తనూజాకి ఎస్ అంటున్నాడు. అంటే అసలు ఎంత దరిద్రంగా ఆడాడంటే నిన్న రాము. ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్తాను వినండి. ఎప్పుడైనా న్యాయం చెప్పాల్సిన చోట అబద్ధం చెప్తే అది ఎంత అన్యాయం అవుతుందో, మాట మాట్లాడకపోతే అంతకన్నా రెట్టింపు అన్యాయం అవుతుంది. అంటే మనం ఒక స్టాండ్ తీసుకోవాలి అనుకున్నప్పుడు స్టాండ్ తీసుకోవాలి, ప్రేక్షక పాత్ర పోషించకూడదు. అక్కడ అక్కడున్న ప్రియాను శ్రీజానయో వాడు ఎంత ఇదైనా సరే ఏదో ఒక స్టాండ్ తీసుకో అంటూ రితుని అబ్జెక్ట్ చేశారు, ఒఫెండ్ చేశారు. కనీసం రాము ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలాగే ఉన్నాడు అనమాట. అంటే తనకి ఎక్కడ ఫేవరబుల్ అయిపోతుందా, ఎక్కడ తనకి నెగిటివ్ అవుతుందా అని. ఇలాంటి వాళ్ళు బిగ్ బాస్ కి పనికి రారు. ఇదే విషయం మీద నాకు సార్ తిట్టడం జరిగింది. రాము నీకు నోరు, నీకు మాట్లాడటం రాదా, నీ తరఫున ఇంకెవరైనా మాట్లాడాలా, అసలు నువ్వెందుకు మాట్లాడలేకపోయావు అని. అంతేకాదు, ఆ తర్వాత నేను తనుజ ఇంకో మాట అంది, నువ్వు నేను నువ్వు నా దానిలో బొమ్మలు తీసుకున్న తను ఒక మాట అంది, ఫిజికల్ అయ్యామా అరిచామా అనేది గేమ్ కాదు, నిజాయితీగా ఆడామా లేదా అనేది. అంటే తనూజ ఉద్దేశం ఏంటంటే నిజంగా రాము తన దగ్గర నుంచి బొమ్మలు తీసుకున్నా కూడా తను ఫీల్ అయ్యేది కాదు. కానీ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న డీల్ని ఇమ్ము తన మొత్తం బొమ్మలు వేస్తున్నప్పుడు ఆపకుండా, ఇమ్ము తను మొత్తం బొమ్మలు వేస్తున్నప్పుడు ఇమ్ము వద్దు, ఇమ్ము వద్దన్నా, నాకు వద్దు, నేను నా నాకు ఎలిమినేట్ అవ్వాలని ఉంది, నాకు వద్దు వద్దని స్ట్రాంగ్ గా చెప్పలా, కళ్ళతో వద్దు వద్దు అంటే అది ఏంటి ఫ్రెండ్స్ అంటే ఇక్కడ గోడ మీద పిల్లి వాటకమే. అంటే ఆ అడ్వాంటేజ్ తనకి లెఫ్ట్ వైపు ఉంటే లెఫ్ట్ దూకుతాడు, రైట్ ఉంటే రైట్ దూకుతాడు, అంతే ఇక్కడ మ్యాటర్ అదే. సో నాకు సార్ ఈ రోజు రాముని తిట్టడం కన్ఫామ్ గా జరిగింది. నువ్వు నీ స్టాండ్ ఎందుకు నువ్వు తీసుకోలేకపోయావు అసలు? నువ్వు అప్పుడు ఒక పక్కన రితు అరుస్తుంది, ఇంకొక పక్కన తనూజ అరుస్తుంది. తను ఒక ఏదో ఒక పాయింట్ చెప్పాలి కదా, కళ్ళతో సైగలు, ఆ తల ఊపడాలు, ఇవి కాదు గేమ్ అంటే. అక్కడ కొట్టుకు చచ్చిపోతున్నారు ఒక్కొక్కళ్ళు. ఆ లేదు రితు ఇలా అంది, లేదు తనూజ ఇలా అంది, ఇమాన్యుల్ నువ్వు నాకు బొమ్మలు వేయొద్దు, నా గేమ్ నేను ఆడుకుంటా అని చెప్పలేడా రాము? ఏ రాము పాపం ఏమన్నా కాళ్ళు నొప్ప చేతులు నొప్ప? సంజన బాలింతరాలై ఉంది, ఆమె వచ్చి ఫైట్ చేస్తుంది, రాము ఒక్క మాట మాట్లాడలేకపోయాడు. ఆ అంత అయిపోయిందా? నిన్న ప్రియా కూడా ఎపిసోడ్ అయిపోయింది తర్వాత ఒక మాట అంది, నీ సైలెంట్ వల్లే వాళ్ళు అంతమంది కొట్టుకున్నారు, నీ సైలెంట్ వల్లే వాళ్ళందరూ గివప్ ఇచ్చారు, నీ సైలెన్స్ వల్లే నువ్వు ఈ రోజు ఇక్కడికి వచ్చావు అంటూ తను స్ట్రాంగ్ పాయింట్ చెప్పిందండి ప్రియా. ఎంత తను రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా రాము విషయంలో వాళ్ళు గేమ్ ని బాగానే ఫోకస్ చేస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ రాము గనక అటు రితును తనుజ కొట్టుకుంటున్నప్పుడు అక్క లేదా అంటే రితు నాకు ఇది కావాలి, నాకు ఇది వద్దు, మీలో మీరు కొట్టుకు సావండి, నా గేమ్ నాది, మీ గేమ్ మీది అని అనలా. ఆ రితు ఏమో మొత్తం బొమ్మలు తీసేసుకుంటా అక్కడ మాట్లాడట్లా. అంటే మాట్లాడకుండా కూర్చుని తర్వాత సేఫ్ గేమ్ ఆడటం గొప్ప విషయం అనుకున్నాడు. ఇక్కడ తిను మాట్లాడకపోవడం వల్లే గొడవలన్నీ వచ్చాయి, లేకపోతే గొడవలు వచ్చిండేవి కాదు. ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలి కదా. ఇప్పుడు తనుజ అంత అరుస్తుంది, అప్పుడు ఆ తనుజ దగ్గరికి వెళ్ళి అక్క తను చెప్పిన పాయింట్ ఇది, తను నీ నీ గురించి మాట్లాడలేదు, నేను నీవు నీవి బొమ్మలు తీసుకోలేదు, నా బొమ్మలు నువ్వు తీసుకోకు, గే కేల్కతం దుకాణ్ బంద్ అని ఒక మాట మాట్లాడలేకపోయాడే. అదే విషయాన్ని నాకు సార్ ఈ రోజు చెప్తారు. అంతేకాదు ఫ్రెండ్స్, నిన్న ఒక మాట అంటారు తనుజ, అన్న సుమన్ శెట్టిని అన్న నువ్వు దేవుడు అన్నా అనేసి అంటుందన్నమాట. అంటే రాము నమ్మక ద్రోహం చేశాడు ఫ్రెండ్స్. ఎవరైనా ఏదైనా భరించగలరు కానీ నమ్మక ద్రోహాన్ని భరించలేరు. తనుజ అందుకనే అంది, నువ్వు నన్ను అక్కాని పిలవద్దు, నువ్వు నన్ను తనుజానే పిలువు, అక్కాని పిలిచేంత లేదు, ఇది బిగ్ బాస్ హౌస్ అంటే తనంతగా తనుజ రాము క్లోజ్, తనంతలాగా ఏడుస్తుంది. రాము చెప్పు రాము, నోరు విప్పి చెప్పు రాము అంటే తన దగ్గరేమో కళ్ళతో హ్మ్ అంటున్నాడు, రీతు వచ్చారిస్తే రితు దగ్గర తన మాటలు తను చెప్తున్నాడు. మొత్తం అయిపోయింది. లాస్ట్ లో ప్రియా దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, నేను ఎపిసోడ్ అయిపో అయిపోవచ్చిన టైంలో ఆ సెల్ఫిష్ గేమ్ ఆడింది రితు అన్నాడు. మరి అదే మాట చెప్పొచ్చుగా తనుజాతో, లేదా రితుతో అనొచ్చుగా, రితు నువ్వు నే మన ఇద్దరం మాట్లాడుకుంది ఇది కాదు వేరేది మాట్లాడుకోవాలి. అదే విషయాన్ని వీడియోతో కూడా చూపించి నాకు సార్ మాట్లాడాలి. యాక్చువల్లీ రాముకైతే పడ్డాయంట, తిట్లు అయితే పడ్డాయంట. ఫ్రెండ్స్ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ వన్ అవర్ ప్రోగ్రామ్ మాత్రమే మనకి టెలికాస్ట్ అవుతుందండి, కానీ అక్కడ త్రీ అవర్స్ ప్రోగ్రామ్ ఒక రోజుకి జరుగుతుంది. సో కొన్ని కొన్ని ఎడిట్ చేసేస్తారనమాట. అంటే జనాలకి రితు చౌదరి మీద ఎక్కువగా కోపం ఉంది, తనే మెయిన్ కంటెంట్ ఇస్తుంది, సో తన మీదే ఎక్కువ ఫోకస్ చేస్తారు. రాముది కొన్ని కొన్ని ఎడిట్ కూడా చేయొచ్చు, కానీ ఈ పాయింట్స్ వ్యాలిడ్ పాయింట్స్, మనందరం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పాయింట్స్. ఇంకొక మాట చెప్తా వినండి, అక్కడ రితు అస్సలు అంటే అస్సలు బాధపడట్లా. ప్లస్ ఇంకో మాట చెప్తా, ఎప్పుడైతే తనూజ రాము అని చెప్పిందో ఇమీడియట్ గా రాము వద్దంటుంది మళ్ళీ. అప్పుడు ప్రియాను శ్రీజ అంటున్నారు, నువ్వు ఎందుకు వద్దంటున్నావు, ఇప్పటి వరకు రాము కోసం ఫైట్ చేసి మళ్ళీ ఎందుకు మాట మార్చేసావు అంటున్నారు. మీ క్లారిటీ వచ్చింది అక్కడ. అక్కడ రితు కావాల్సింది వేరే, అక్కడ వాళ్ళు బ్యాడ్ అవడం కావాలి, అక్కడ వాళ్ళకి తను రాము అయ్యాడా ఏమయ్యాడా అని కాదు, ఇమ్ము అవ్వకూడదు, బ్యాడ్ అయిపోవాలి. అందుకని ఏంటంటే వాళ్ళందరూ ఇమ్ము అంటే తిని రాము అంటుంది, సరే వాళ్ళు రాము అంటే తిని ఇమ్ము అంటుంది. మీకు అర్థమైందా మ్యాటర్? ఇక్కడ పరిస్థితి అది. సో ఈ రోజు రాముకైతే గట్టిగా పడాలి, తన వాయిస్ బయటకు వచ్చేంత వరకు నాకు సార్ తిడుతూనే ఉండాలి. ఇతని సైలెన్స్ వల్ల అక్కడ ఇమ్ము ఆట పాడైంది, అటు తనూజ ఆట పాడైంది, ఇటు రితు ఆట పాడైంది. ఎందుకు రితు ఆట పాడైంది? ఆ రాము కనుక నువ్వు తీసుకోద్దు రితు అంటే తను వేరే రకంగా ఫైట్ చేసి ఉండేది. ఆ ఒక పక్కన సంజనాకు కూడా ఎవర్షన్ వచ్చింది, ఏంటి నేను కష్టపడి ఆడుతుంటే ఇంతమంది వెళ్ళి గివ్ అప్ ఇచ్చేస్తున్నారని చెప్పి సంజన తన ఆట తను వదిలేసింది.